ఈరోజు శివరాత్రి, మంగళకరమైనటువంటి రాత్రి. లింగోద్భవము కలిగింది. లింగము ఉద్భవింపబడినటువంటి సాక్షాత్తు పరమేశ్వరుడు లింగ రూపంలో అవతరించినారు. ఆ లింగము ఎలా ఆవిర్భవించింది? ఒకసారి బ్రహ్మదేవుడు, నేనే ఈ లోకాలను సృష్టించిన, నాకన్నా గొప్పవారు ఎవరు లేరు అని కొంచెం అహంభావన కలిగింది. శ్రీ మహావిష్ణువు ఉండి, బ్రహ్మదేవ, నిన్ను నేను సృష్టించినాను, నిన్ను నీకు తండ్రి నేను, మళ్ళీ తర్వాత లోకాలను సృష్టించినావు, నువ్వు కరెక్ట్ ఒప్పుకుంటా, కావున నేనే కొంచెం గొప్ప అన్నాడు. లేదు లేదు, నువ్వు నా తండ్రి అయినప్పటికైనా లోకాలను సృష్టించిన నేనే గొప్ప అని చెప్పి కొంచెము భావన కలిగింది బ్రహ్మదేవునికి. ఇద్దరు వాదులు వాదులాడినారు. ఈ లోకాలను సృష్టించిన బ్రహ్మదేవుడు, ఆ బ్రహ్మను సృష్టించిన తండ్రి శ్రీ మహావిష్ణువు వాళ్ళే కదా, ఇంకా వాళ్ళకు మంచి మాటలు చెప్పేవారు ఎవరున్నారు? పరమేశ్వరుడు ఉన్నాడని చెప్పి ఆ పరమేశ్వరుని దగ్గరికి వెళ్ళినారు. వెళ్ళి, స్వామి, మేము ఇద్దట్లో ఎవరు గొప్పవారలమో చెప్పుతారా అంటే, సరే ఇద్దరు కూడా మహాత్ములే కదా, మీకు ఏం చెప్పింది, మీకు ఒక పరీక్ష పెడుతున్నానని చెప్పి లింగరూపమును ధరించినాడు పరమేశ్వరుడు. లింగరూపమును ధరించి లోపలికి చొచ్చుకొని పోయినాడు, పైకి వెళ్ళిపోయినాడు. ఎవరైతే శిఖను, శివలింగం యొక్క శిఖను దర్శించి వస్తారో లోపల పానిమట్టము లోపలికి చొచ్చుకొని వెళ్ళింది. కావున ఆ పాతాళం వరకు ముందు ఈ పానిమట్టమును ఎవరు చూసి వస్తారో, శివలింగ శిఖను ఎవరు చూసి వస్తారో, ముందుగా ఎవరు దర్శిస్తారో, దర్శించి వస్తారో వారు గొప్ప అని ఒక నిర్ధారణ చేసినాడు పరమేశ్వరుడు. శ్రీ మహావిష్ణువుకు బ్రహ్మదేవునికి చెప్పినారు. వరాహ రూపమును ధరించి భూమిని పెకిలించుకుంటూ లోపలికి వెళ్ళిపోయినాడు. కొన్ని యుగాల వరకు పోయినా శివలింగం అంతు దొరకలేదు. హంసవాహనారూఢుండై బ్రహ్మదేవుడు పైకెళ్ళినాడు, యుగాల వరకు అంతు చిక్కలేదు. అక్కడ మహర్షులంతా ఆ లోకంలో ఆ శివుణ్ణి అర్చిస్తున్నారు. పైన అర్చిస్తూ భూలోకమును చూడాలని కాంక్ష కోరిక కలిగి కామధేనువు మొగిలి పుష్పము ఇద్దరు భూలోకాన్ని చూడాలని వస్తూ ఉన్నారు. బ్రహ్మదేవుడు హంసవాహనారూఢుడై గగనతనంలో విహరిస్తూ పోతూ ఉన్నాడు. రెక్కలు ఆగిపోతున్నాయి, ఎగరలేకపోతున్నాడు. హంసవాహనము హంసవాహనం ఎగరకుండా బాధపడే సమయంలో, ఇంకా నేను పైకి పోలేను అనుకునే సమయంలో కామధేనువు మొగలి పుష్పము ఇద్దరు వచ్చేసినారు అక్కడికి. మీరు ఎక్కడికెళ్ళి వస్తున్నారంటే శివుని శిఖ పైన మహర్షులంతా పూజిస్తున్నారు అక్కడ. అక్కడి నుంచి మేము భూలోకాన్ని శివుని దరి ఇంకా భూలోకం ఎంతవరకు ఉన్నదా, భూలోక స్పర్శ పొందాలని, ఆ భూలోకము పుణ్యభూమిని మేము అక్కడ దర్శించాలని వస్తున్నాము అన్నారు. కామధేను కామధేనువు కామధేనువు మొగులు పుష్పము.
ఎక్క ఎంతకాలం నుంచి వస్తున్నారు అంటే కొన్ని యుగాలు పట్టింది మేము రాబట్టి అని చెప్పినారు వాళ్ళు. మరి శివలింగం ఎంత ఎత్తు ఉన్నదో చూశారా? అప్పుడుండి ఇక నేను పోలేని, ఈడికే కొన్ని యుగాలైంది, హంస వాహనము నా వాహనము ఎగరలేకపోతుంది, పోలేను, విష్ణుమూర్తి ముందు చూసి వస్తాడేమని భ్రమ వల్ల వెంటనే నేను ఒక మీ లోకంలో మిమ్మల్ని పూజనీయులుగా చేస్తాను, ఒక మాట మీరు పలకాలని బ్రహ్మదేవుడు షరతు పెట్టినాడు. ఓ మొగిలి పుష్పమా, నేను చూసినాను, శివుని శిరస్సు చూసినాను నేను చెప్తా శివునికి. ఎవరు సాక్షులంటే నేనని నువ్వు చెప్పాలా, బ్రహ్మదేవుడు చూసినాడని మీరు చెప్పాలా. కామధేనువు ఈ భూలోకంలో నేను అందరూ పూజించేలాగా చేస్తాను, కావున నేను చూసినాను చూసినాను అని నేను చెప్పినప్పుడు సాక్షులు ఎవరంటే కామధేనువు అని నేను చెప్పినప్పుడు చూసినాడని నువ్వు చెప్పాలి. అట చెప్తే ఈ భూలోకంలో ముల్లోకవాసులు అందరూ మిమ్మల్ని పూజించేలాగా నేను వరమిస్తాను, నా మాట మీరు వినాలని ఆశ చూయించినారు. సరే, ఊ కొట్టినారు. కానీ వినకపోతే ఏం శాపన పెడతాడో, వింటే శివుడు ఏమంటాడో అని సందిగ్ధ మనస్కులై భూలోకానికి వచ్చినారు. శివుడు అక్కడున్నారు. బ్రహ్మ చూసినావంటే చూసినానన్నాడు. వరాహ రూపంలో భూమిని సొచ్చుకొని వెళ్ళినటువంటి శ్రీ మహావిష్ణువుని అడిగినాడు. ఆయన కూడా ఇంకా బయటకు వచ్చేసినాడు. శ్రీ మహావిష్ణువు పైకి వచ్చేసి, నాకు అంతు చిక్కలేదు శివలింగము, అందుకోసం నేను పైకి వచ్చినాను, నేను చూడలేకపోయినాను పరమేశ్వర అని చెప్తాడు. పరమేశ్వరుడు చూడలేదు కావున బ్రహ్మ అని చెప్పి నేను చూసినాను అన్నాడు. సాక్షులు ఎవరు అంటే మొగులు పుష్పము కామధేనువు. మొగులు పుష్పముడు చూసినాడా బ్రహ్మదేవుడు? బ్రహ్మదేవుడు చూసినాడంటే ఆ చూసినాడు అని చెప్పింది. శివుని శిరస్సు పైన మొగులు పుష్పము అక్కడుండి ఎన్ని జన్మలో పుణ్యము చేసుకొని కిందికి భూలోకాన్ని చూడాలని వస్తుంది దివ్యశక్తులతో. బ్రహ్మ చూసింది చూడింది తెలియదా శివునికి? అసత్యం పలికినందువల్ల నువ్వు పూ భగవంతుని యొక్క పూజ కైంకర్యములకు నువ్వు ఉపయోగపడకుండదుగా కానీ శపించేసినాడు శివుడు మొగిలి పుష్పానికి. మొగిలి పుష్పము ద్వారా భగవంతుని పూజించరు, బహిష్ట అయినటువంటి వారి యొక్క శిఖలయందే నువ్వు ఉండుదుగా కానీ శపించినాడు ఆ మొగిలి పుష్పమును పరమేశ్వరుడు. కామదేవుని అడిగినాడు, కామధేనువు చూసినాడా బ్రహ్మంటే? అప్పుడుండి శిరస్సు ద్వారా బ్రహ్మది ఏం శపిస్తాడో మాట ఇచ్చినానని చెప్పి చూసినాడు చూసినాడని తల ఊపుతూ తోక ద్వారుండి శివుడు తెలుసుకోవాలని చూడలే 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 అని చెప్పి తోక ద్వారా తెలియచేసినాడు. తెలియచేసింది కామధేనువు మాత పరమేశ్వరునికి. శిరస్సు ద్వారా బ్రహ్మదేవుడు ముందుగా ఉన్నాడు కావున బ్రహ్మ మెప్పుకై తల ఊపింది చూసినాడని. వెనక ద్వారుండి తోక ద్వారా లేదు చూడలే చూడలే అని చెప్పినందువల్ల శివుడుండి ముఖం ద్వారా అసత్యం పలికినావు కావున ముఖము ద్వారా నువ్వు పూజలు అందుకో అందుకోకుండదుగాక, తోక ద్వారా నువ్వు సత్యం పలికినావు కావున తోక ద్వారా నువ్వు పూజలు పొందుదుగాక అని వరమిచ్చినాడు పరమేశ్వరుడు కామధేనువుకు. అందుకోసమే నువ్వు సత్యము పలుకుతున్నావా అసత్యము పలుకుతున్నావా, గోవు తోక దుస్సమంటారు. చూశారా సత్యము. అందుకోసమే అప్పుడుండి బ్రహ్మదేవా అసత్యము పలికినావు కావున ఈ భూలోకమునకి గుళ్ళు గోపురాలే లేకుండునుగాక అని శాపన పెట్టినాడు శివుడు బ్రహ్మదేవునికి. అందుకోసమే ఈ భూలోకంలో గుళ్ళు గోపురాలు బ్రహ్మదేవునికి లేవు, శివుడు పెట్టిన శాపన. అందుకోసం భృగు మహర్షి కూడా ఒకసారి బ్రహ్మదేవునికి శాపన పెట్టినాడు. అది ప్రశ్నోత్తర కార్యక్రమంలో ఇంతకుముందు చెప్పినాను, మళ్ళీ సమయం ఉంటే అడగవచ్చును. అందుకోసమే బ్రహ్మదేవుడు కొంచెం అసత్యము పలికినందువల్ల ఈ భూలోక అసత్యము పలికినందువల్ల భూలోకంలో గుళ్ళు గోపురాలు లేవు, పూజలు అందుకుంటలేడు కదా. విష్ణువు సత్యము చెప్పినందువల్ల, విష్ణుమూర్తి నువ్వు సత్యము చెప్పినావు కావున యజ్ఞ ఆవిర్భాగకర్తవై దేశాన్ని ఏలును ఏలుదుగాక, ఈ సృష్టికి పోషణకర్తవై భాషించుదుగాకని వరమిచ్చినాడు పరమేశ్వరుడు శ్రీ మహావిష్ణువుకు. సత్యంలో ఎంత మహత్తుందో, అసత్యంలో ఎంత దుర్దశ ఉన్నదో, ఎంత ఆ బ్రహ్మదేవునికి ఏ గతి పట్టిందో, అసత్యము పలికినందువల్ల ఏ గతి పొందుతున్నారో, సత్యము పలికినందువల్ల ఎంత శ్రేయస్సు పొందుతున్నారో చూడండి. అందుకోసమే అప్పుడుండి లింగోద్భవం జరిగింది. అందుకోసమే ఆ ఈనాడు శివరాత్రి రోజున, ఆ రోజు శివరాత్రి రోజునే లింగోద్భవం జరిగింది. కావున ఎవరైతే ఈ శివరాత్రి రోజున ఎవరైతే ఈ కథను వింటారో, లింగోద్భవ కథను వింటారో, ఆ పరమేశ్వరును ప్రార్థన చేస్తారో వారికి శివ సాయుధ్యమును పొందు పొందునుగా కానీ శివుడే వరమిచ్చినాడు. ఈ కథ విన్న వాళ్ళందరూ కూడా కైలాసధామమును పొందుదురుగా కాని వరమిచ్చినారు.